చంద్రకళ.
నేనే పాస్టర్.
మీరా? ఒక నెల నుండి తలనొప్పి, మెడ నరాలు గుంజుతాయి. మీకు తలలో నొప్పి ఉందా?
చాలా నొప్పి ఉంది.
ఒకసారి ఇక్కడికి రండి, రండి, పట్టుకోండి. ఇండి చప్పట్లు కొట్టండి అందరూ. కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకోండి. హల్లెలూయా. సైలెంట్గా ఉండండి, చప్పట్లు కొట్టండి గట్టిగా. పరిశుద్ధాత్మ అభిషేకాన్ని I release. ఈ తలలో నొప్పి, శరీర బలహీనత యేసు నామములో హారి బాబా. యేసు రక్తం ఈ బిడ్డ మీద ప్రోక్షించబడును గాక. హల్లెలూయా, హల్లెలూయా. సాతాను బిడ్డ వదిలే, వదిలే. మానసికంగా, శారీరకంగా ఈ బిడ్డ ఏ బలహీనతలు అయితే ఉన్నాయో యేసు రక్తం ఇచ్చే. They will feel the Holy Spirit. Hallelujah. The fire Baba రాషే. యేసు నామములో, యేసు నామం. జాగ్రత్త. Thank you Jesus. లేపండి, లేపండి, లేపండి. Thank you Jesus, thank you Jesus. Hallelujah, hallelujah. అమ్మ నన్ను చూడు, నన్ను చూడు. హల్లెలూయా. పట్టుకో. ఫైర్ బాబా రష్. చప్పట్లు కొట్టాలి. Thank you Jesus. Hallelujah. Thank you Lord. లేపమ్మా,
hallelujah, hosanna, hallelujah, హల్లెలూయా,
లేపండి. ఆమేను. బాబా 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 బాబా.
హల్లెలూయా, హోసన్నా, హల్లెలూయా, హల్లెలూయా,
తలలో నొప్పి, ఈ బాడీ టాప్ టు బాటమ్ వరకు ఉన్న బలహీనతలని యేసు నామములో రిలీజ్. బాబా.
హల్లెలూయా, హల్లెలూయా,
ఈ కాళ్ళలో నుంచి, ఈ కడుపులో నుంచి యేసు నామములో.
హల్లెలూయా, హోసన్నా, హల్లెలూయా, హల్లెలూయా,
ఓరి బాబా బాబా రాదారాశి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. బాబుని తీసుకురా. బాబు, బాబు, బాబు.
హల్లెలూయా,
హల్లెలూయా. Thank you Jesus.
hallelujah,
పట్టుకో, పట్టుకో, పట్టుకో. రీ బాబా రాదారాశి. The fire, fire. Hallelujah. Thank you Jesus. Amen. Hallelujah. Hallelujah.
hallelujah,
Thank you Jesus. Glory. Hallelujah. Hallelujah. Holy power. Holy power. Fire. Fire the Holy Spirit. Fire. Thank you Jesus. గట్టిగా చప్పట్లు కొడదామా? గట్టిగా చప్పట్లు కొట్టి యేసుక్రీస్తు నామాన్ని మహింపరచుకుందాం. ఆమేన్, ఆమేన్. వీడు ఇక్కడికి వచ్చినప్పుడు రెండు కాళ్ళు ఇలా మెలికలు పెట్టాడు, రెండు పాదాలు ఇప్పుడు ఆనిస్తున్నాడు, స్ట్రైట్గా నిలబడతానికి ట్రై చేస్తున్నాడు. చప్పట్లు కొట్టండి ఒకసారి గట్టిగా, అందరూ చప్పట్లు కొట్టండి. ప్రభుని మహిమపరుద్దాం. హల్లెలూయా. ప్రభుని మహిమపరుద్దాం. ఏం పేరు మీ పేరు?
చంద్రకళ పాస్టర్.
మైక్లో చెప్పండి.
చంద్రకళ నా పాస్టర్.
తలలో నొప్పి వెళ్ళిపోయింది చూసుకోండి. ఇక
నా తలనొప్పి ఇప్పుడే పోయింది పాస్టర్.
చప్పట్లు కొట్టండి గట్టిగా. ఎంత?
చాలా మెళ్ళ నొప్పితో, మెళ్ళు నొప్పితో తల నొప్పితో 4 రోజులతో చాలా ఏ మెడిసిన్ తీసుకోలేనా పరమే డాక్టర్ దగ్గర నేను వెళ్ళాలి. నాకు అయితే తెలియదు, నేను దేవుని మీద భారం వేసుకొని ఉన్నాను. అయితే రేపు పిలిచిండ్రు, దేవా నాకైతే తెలియదయ్యా, నువ్వు పిలుస్తున్నావు పరమే డాక్టర్, నువ్వు డాక్టర్ ద్వారా మాట్లాడి నువ్వు పిలుస్తున్నావేమో తండ్రి, నేను విశ్వాసంతో ఈ రోజు ఏం గుర్రంగూడ ఎల్బీ నగర్ నేను ఆరాధన చూసుకొని రేపు సండే నేను వెళ్ళాలి హాస్పిటల్కి. దేవా నా తోడు ఉండు ప్రభు, నేను ఎన్ని ఎంటికాలు వచ్చినా ఎంత ఇబ్బంది వచ్చినా అయ్యా ఈరోజు నాకు నా తలను బట్టి నా బాడీ ఫ్రీ అయిపోయింది. Pastor thank you, thank you so much, thank you pastor.
చప్పులు కొడతాం కాదు. నెల రోజులుగా తలనొప్పా?
అవును పాస్టర్, మెళ్ళు నొప్పి అసలు నేను లేవనికి చీల పాదాల్లో బాడీలో చాలా అసలు ఎవరు చెప్పలేని బాధ.
హస్బెండ్ వచ్చాడా?
రాలేదు పాస్టర్, బొంబాయి వెళ్ళిపోయిండు.
వెళ్ళిపోయిండా? మీ చుట్టాలు వాళ్ళందరూ
మా మామ కూతుర్లు 4 మంది వచ్చిండ్రు, మా వాళ్ళే.
వీళ్ళందరూ మీ వాళ్ళేనా? ఇక్కడికి వచ్చాక ఈ బాబుకి ఏం మార్పు వచ్చింది?
ఇక్కడ వచ్చాక తడు ఇట్లా ఉండేవాడు పాస్టర్, నడుము సక్రంగా లేట్ వానికి.
లేదు, మొత్తం
ఇప్పుడు మగ ఇలా ఫ్రీగా ఉన్నట్ట పాస్టర్.
రిలాక్స్గా ఉన్నాడు. చూస్తారా? చప్పలు కొట్టండి గట్టిగా.
ఇట్లా చూడు, ఇట్లా పండుకునేవాడు కాదు పాస్టర్.
ఈ కాళ్ళు కూడా ఇక్కడ వచ్చినప్పుడు ఇట్లా మెలికలేసాడు. అక్కడ ఇక్కడికి వచ్చా కూడా వచ్చాడు, మెలికలు తీసేసాడు.
అవును పాస్టర్,
చప్పలు కొట్టండి.
అవును పాస్టర్, అవును పాస్టర్, నడుస్తున్నాడు పాస్టర్.
ఇప్పుడు రెండు పాదాల మీద నిలబడ్డాడు. ఈ బాబు ఎట్లా ఉన్నాడు? ఆమేన్.
ఇట్లా పట్టుకొని నడుము నుంచి పట్టుకొని నడిపిస్తే నడుస్తున్నాడు పాస్టర్.
ఇక్కడ రా, ఇక్కడ రా. ఆమేన్. ఈ బాబు ఎట్లా ఉన్నాడమ్మా?
చాలా బాగున్నాడు. పోయిన వారం కంటే ఈ వారం ఇంకా బాగున్నాడండి.
వీడికి తలకాయ ఇలా మొత్తం నిలబడతానికి లేదు, కళ్ళు లేవు వీడికి, ఇంత పెద్ద అద్దాలు కూడా ఉన్నాయి, నడుము లేదు, ఈ కాళ్ళు లేవు. నిలబడ్డాడా వీడు కూడా? చూడండి.
లేదు డాడీ, ఈ బాబు కూడా ఈ బాబు లాగానే ఉండే డాడీ.
అవునా? మొన్న విడుదల వచ్చేసింది వీడికి ఆల్రెడీ.
అవునా? Thank you pastor,
నిలబెట్టాను, నిలబెట్టమ్మా, నిలబెట్టు. చూడండి, ఇట్లా నిలబడటానికి లేదండి ఈ బాబుకి. చూడండి, చప్పులు కొట్టండి గట్టిగా.
thank you father, thank you, I love you daddy.
అలా నిలబడతానికి లేదు, నడుము లేదు, తల లేదు, మెడలు ఇట్లా వాల్ చేసినాడు.
Yes అయ్యా.
ఈమె నాకు ఫోన్ చేసి, మీకు ఏం చేసినా మేము రుణం చెల్లించుకోలేమయ్యా, నా బిడ్డ నా అక్కడక్కడ హాస్పిటల్లో 4 లక్షల వరకు ఖర్చు పెట్టారు. రెండు పాదాలు నిలబెట్టేశాడుగా. చప్పట్లు కొట్టండి గట్టిగా. వాడికి పాదాలు ఇట్లా కాళ్ళు ఇలా తిరిగిపోయినాయి, చేతులు తిరిగిపోయినాయి, నడుము లేదు, మెడలో లేవు. ఈ బాబు కూడా అట్లా ఉంది ఫస్ట్లో.
ఇట్లే ఫస్ట్ ఇట్లే ఉండే బాడ
ఆమె నిలబెట్టండి ఈ బాబుని కూడా ఒకసారి నిలబెడుతున్నాడు చూడండి. ఆమె చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆమె చప్పట్లు కొట్టండి గట్టిగా.
2 రోజుల నుంచి పట్టుకోబరు.
కుంటి వాళ్ళకి కాళ్ళు ఇచ్చిన దేవుడు, గుడ్డి వాళ్ళకి చూపించిన దేవుడు, స్వస్థపరిచే యెహోవా. ఆమె ఏం సాక్ష్యం నీది?
మా వాళ్ళకి అందరికి చెప్పినా ఎవ్వరు నమ్మలేదు. ఫోన్ చేసినా ఇలాగ అవింది బాబు నించుంటున్నాడు అప్పుడులా లేడంటే ఎవ్వరు నమ్మలేదు. నమ్మకపోతే మా అక్క తోడబుట్టిన అక్క నమ్మలేదు. చెప్పిన నువ్వు వచ్చి తుగ్గుడు నుంచి ఇక్కడికి వచ్చి చూడు ఒకసారి, చూసి అప్పుడు పెట్టినట్టుకొని నువ్వే చెప్తావు అని అన్నారు.
చిన్నారి పట్టుకోబరు.
అయితే అక్కని తీసుకొచ్చాను, నమ్మలేదు. బాబుని చూసి ఇంకా ఏడ్చేసిందండి. ఇంక బాబుని చూసి
చప్పట్లు కొడదాం. వీళ్ళ చుట్టాలు, ఇలా మరుదులు వీళ్ళందరూ అంటున్నారంట, ఈ మనిషికి కాళ్ళు ఎలా వస్తాయి, ఈ మనిషి ఎట్లా ఉంటాడు?
హల్లెలూయా.
వచ్చాడు మీ మరిది ఇప్పుడు వస్తాను అన్నాడుగా.
రాలేదు. మా వాళ్ళు నమ్మలేదు, మా అక్క నమ్మలేదు, తోడబుట్టిన అక్క.
ఏది మీ అక్కేది?
ఇదిగోండి
చెప్పమ్మా.
బాబుని చూడనాకని వచ్చానండి. నేనైతే నమ్మలేదు, చెల్లి చెప్తుంటే చూడనాకనే నేను వచ్చాను. దేవుడు స్వస్థతలు చూడాలని నేను ఇక్కడే రక్షణ పొందాను. అయితే నేను అప్పుడు పెట్టి నేను ఇప్పటికీ కూడా రాలేదు.
ఇది మీ సొంత అక్క. ఇప్పుడు ఈ బాబుని చూస్తే నీకేమనిపిస్తుంది?
చాలా బాగా అద్భుతాలు కార్యాలు చేశాడు.
అద్భుత కార్యాలు.
అద్భుతాలు కార్యాలు చేశాడు.
చప్పట్లు కొట్టండి గట్టిగా. అద్భుత కార్యాలు. ఇప్పుడు నీకేమనిపిస్తుంది?
నేనైతే నమ్మలేదు.
ఈ బాబుని చూస్తే ఏమనిపిస్తుంది?
చాలా బాగా చేశాడు దేవుడు.
అవును, మీరిద్దరే.
అసలు ఎవరు చెప్పినా నమ్మలేదు. మా బాబు బాగున్నాడు, నేను అందరికీ చెప్పుకోవాలి.
ఇది మూడో వారం నువ్వు వచ్చి.
మూడో
ఫస్ట్ వారంలో ఈ పిల్లోడు ఇట్లా వంగిపోయి ఉన్నాడండి. ఇప్పుడు ఈ బాబు పోయిన వారంలో ఇలా నిలబడ్డాడు. ఇప్పుడు ఇంకా స్ట్రాంగ్ అయిపోయాడు. అవయవాలన్నీ ఓపెన్ అయింది. చప్పట్లు కొట్టండి గట్టి. దేవునికి మహిమ కలుగును గాక.
అసలు.